ఇష్టం వచ్చినట్టు తిట్టుకోండి, తర్వాత చివరిలో వచ్చి నన్ను చూసి ఒకటేయండి అని అడుగుతాడు.
హ్మ్. అదే కదా!
ఈ పరస్పర భిన్నమైనటువంటి ధృవాలు అయ్యేటప్పటికి ఇదేమో జనంలో నుంచి వచ్చిన లీడర్, జనంలో నుంచి వచ్చిన లీడర్ వలన ఇతని ఆలోచన తీరు వేరుగా ఉంటుంది, ఈయన ఆలోచన తీరు వేరుగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కొంచెం ముందు ఒక ఎప్పుడైనా సరే బాబు గారు ఒకప్పుడు సక్సెస్ కంటిన్యూగా ఇన్నేళ్ళు అయ్యారంటే ఇదివరకు 10 మంది మీడియా వాళ్ళు, అది కూడా పొగిడే వాళ్ళని కాదు, విమర్శించే వాళ్ళని ఎదురుగుండా పెట్టుకుని వాళ్ళతో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకుని చేసేవాడు.
హ్మ్. హ్మ్. ఫీడ్‌బ్యాక్ సరైన ఫీడ్‌బ్యాక్ తీసుకోవాలి. అవును.
అప్పట్లో ఆయన సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
ఎన్టీఆర్ని గద్దె దించాక కూడా సక్సెస్ అయ్యాడంటే రీజన్ అది.
అదే. అదే. హ్మ్.
ఎప్పుడైతే 2014 తర్వాత మీడియాలో భజన పరులు మాత్రమే పక్కన పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసే రాధాకృష్ణ, ఏది దాన్ని ఏమంటారు, బానిసత్వం కోరుకునే రామోజీరావుని మాత్రమే నమ్ముకుని
హ్మ్. హ్మ్.
వీళ్ళ నేరేటివ్ ప్రకారం పనిచేసేటువంటి మహా టీవీలు, TV5లతో బ్రతికేస్తుంటాం వల్ల వాడు ఎవడు వీళ్ళకి సలహా ఇవ్వడు.
హ్మ్. అవును.
సరిగ్గా మన వీడియో ఫాలో అయితే పార్టీ బాగుపడుతుంది.
అది.
మనం ఏంటి దాన్ని చెడగొట్టాలనుకోవట్లా.
హ్మ్.
jagan అనేటువంటి శక్తివంతుడిని ఎదుర్కోవాలంటే ఇంకొక శక్తిని, ఈయన శక్తివంతుడే అని మనం నమ్ముతున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ తప్పులు సరి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
తప్పులు సరి చేసుకోకుండా ఈ ఎదురుదాడితోనే బ్రతుకుతున్నారు కాబట్టి ఎవడేం చేయలేకపోతుంది.
అంటే ఆ చూసే కోణం, ఆ దృక్పథం మారాలి. ముందు చూస్తేనే సరిపోదు కదా!